నేను డాక్టర్ అజయ్ కుమార్ని మాట్లాడుతున్నాను. I'm senior ENT consultant in Medicover Hospital, Sangeet, Secunderabad. ఇంతకుముందు సంగీత్ థియేటర్ ఉండేది, ఇప్పుడు అది తీసేసి this a wonderful multi speciality hospital which has come up. దాంట్లో నేను senior consultant, head of the department of ENT లాగా ఉన్నానండి. ఈ హాస్పిటల్లో మంచి మంచి యంత్రాలు తెప్పించారు, లేటెస్ట్ యంత్రాలు. దీంతో మేము చాలా చాలా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ లాగా ఈఎన్టీ డిపార్ట్మెంట్ని తయారు చేసాము ఇక్కడ మేము. సో ఇవాళ నేను కొన్ని కామన్ ఈఎన్టీ ప్రాబ్లమ్స్ మేము ఏమైతే చూస్తామో రోజు మా అవుట్ పేషెంట్ డిపార్ట్మెంట్స్లో నేను మాట్లాడతాను. One thing everybody should note is that most of the patients who fall sick, most of the people who fall sick, they fall sick because of colds, coughs, headaches, fevers and throat pain. These are the most common symptoms of any person falling sick. రేర్గా లూజ్ మోషన్స్ రావడము, అబ్డామినల్ పెయిన్ రావడము, స్టమక్ ఏకో, బ్యాక్ ఏకో, అవి చాలా రేర్ సిమ్టమ్స్. సో ఈ సిమ్టమ్స్ నోస్, త్రోటుకి, సైనస్కి సంబంధించిన సిమ్టమ్స్ అన్నిటికీ 60% of the patients who come to the hospital suffer from these problems. So చాలామంది వస్తారు మా దగ్గర తలనొప్పితోటి వచ్చి కూర్చుంటారు, ఆర్ ముక్కులో జలుబులు ఎక్కువ అవడం వచ్చి కూర్చుంటారు. ఏంటండి ప్రాబ్లం అంటే సైనస్ అండి అంటారు. సైనస్ అంటే ఏంటి అంటే చెప్పలేరు. What is sinus? మన సైనస్ ఏంటంటే మన ముక్కు మన చుట్టుపక్కల మన కంపార్ట్మెంట్స్ ఉంటాయి. అంటే some spaces in the around the nose. రెండు మన నొసల్లో ఉంటాయి, రెండు మన ఐస్ పక్కన ఉంటాయి, రెండు మన బుగ్గల్లో ఉంటాయి, రెండు బ్రెయిన్ కింద ఉంటాయి. వాటిని మేము డిఫరెంట్ నేమ్స్ తోటి పిలుస్తాం. వీటిని ఫ్రంటల్ సైనస్ అంటాం, దీన్ని ఇథమాయిడ్ సైనస్ అంటాం, దీన్ని మ్యాక్సిలరీ సైనస్ అంటాం, స్ఫెనాయిడ్ సైనస్ అంటాం అన్నమాట. ఈ సైనస్లో ఎప్పుడైతే కఫం వెళ్ళిపోయి అది ఇన్ఫెక్ట్ అవుతుందో దాన్ని మేము సైనసైటిస్ అంటాం. సైనస్ ఉందండి అంటే అందరికీ సైనస్ ఉంటుంది, ఈ సైనస్లు అందరికీ ఉంటాయి. కానీ దాంట్లో ప్రాబ్లం వచ్చిందా లేదా, దానివల్లనే మీ హెడేక్సా కాదా, అది మేము ఎగ్జామిన్ చేసి మీకు చెప్పగలం. So most common problem with which patients come to us is a ఫ్రీక్వెంట్గా కోల్డ్స్ వస్తున్నాయి, ముక్కు బ్లాక్ అయిపోతుంది, ముక్కులోంచి గాలి ఆడటం లేదు, హెడేక్స్ ఉంటున్నాయి మాకు. These are the most common problems. So what is the reason for this? Again, lifestyle plays a big part in the problem with these symptoms. ఎవరైతే ఎక్కువగా దుమ్ము ధూళి డస్టీ ఎన్విరాన్మెంట్లో పనిచేస్తారో వాళ్ళకి సిమ్టమ్స్ రావడం సహజం. ఎవరైతే బాగా స్మోక్ ఉన్న ప్లేసెస్, పొల్యూటెడ్ ప్లేసెస్లో పనిచేస్తారో వాళ్ళకి కూడా ఈ సిమ్టమ్స్ రావడం సహజం. కొంతమందికి ఫ్యామిలీలోనే ఎలర్జీస్ ఉంటాయి పాపం, వాళ్ళకి ఈ symptoms they are more prone to it అనమాట. They get these frequent colds very often.
Lastly, people who are obese, అంటే బాగా వెయిట్ ఉన్న వాళ్ళకి కూడా ముక్కు దిబ్బళ్ళు ఎక్కువ ఉంటాయి. సో వాళ్ళు కూడా they are very prone. People who have diabetes, ఇలాంటి వేరే మెటబాలిక్ డిజార్డర్స్ ఉంటే కూడా వీళ్ళకి కూడా ఇలాంటి కోల్డ్స్ ఇవన్నీ రావడం కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఎలర్జీ వల్ల కోల్డ్స్ అయినా కానీ, క్లైమేట్ చేంజ్ వల్ల ఉన్న కోల్డ్స్ అయినా కానీ, లేకపోతే ఎక్కువగా సెడెంటరీ లైఫ్ అంటే ఎక్కువగా కూర్చునే పనిచేయడం, ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ చేయకపోవడం వల్ల ముక్కు దిబ్బట్లు ఉంటాయి. సో ఇవన్నీ కూడా సిమ్టమ్స్ ఉంటాయి, చాలామందికి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎవరికైతే ముక్కులో స్ట్రక్చరల్ ప్రాబ్లం ఉంటుందో, ఏ ఎలర్జీ అయితే ఒక నార్మల్ పర్సన్ వితౌట్ స్ట్రక్చరల్ ప్రాబ్లంకి రూపాయిలో 20% ప్రాబ్లం ఇస్తుందో, అదే పర్సన్కి ఒకవేళ స్ట్రక్చరల్ ప్రాబ్లం ఉంటే ముక్కు బొక్క వంకరున్నా, ముక్కులో బోన్స్ ఉబ్బిపోయినా, లేకపోతే ముక్కులో ఏదైనా మాంసం ముక్కలు పెరిగినా, ఇలాంటి వాళ్ళకి అదే ఎలర్జీ రూపాయిలో 80-90% ప్రాబ్లం ఇస్తుంది. So the same allergic condition, the same condition which is caused by weather change, if there is a problem inside the nose, the same problem will cause almost about 80 to 90% more problem than a person who doesn't have a structural problem in the nose. So ఈ స్ట్రక్చరల్ ప్రాబ్లం ఏంటి? మనందరికీ ముక్కు మధ్యలో ఒక బోన్ ఉంటుంది. ఈ బోన్ మన ముక్కుని కుడివైపు ఎడంవైపుగా డివైడ్ చేస్తుంది. ముక్కులోంచి గాలి వెళుతుంది, గొంతులోంచి వెళ్ళి మన లంగ్స్లోకి వెళ్తుంది. డైరెక్ట్గా ఇలా గాలి వెళ్ళిపోతే ఏమవుతుంది? పొడి గాలి తగులుతుంది, లంగ్స్ పాడైపోతాయి. అలా అవ్వకుండా మనందరికీ రెండు పక్కల రెండు చిన్న చిన్న బోన్స్ ఉంటాయి. We call them the turbinates. Actually వాటిపైన ఎప్పుడు కూడా కాస్త నీరు ఉంటుంది. So we also call them the air conditioning bones. So ఈ నీరు, when the air is going inside, ఈ నీరు ఆ గాలిని హ్యూమిడిఫై చేస్తుంది, ఆ గాలిది టెంపరేచర్ కంట్రోల్ చేస్తుంది. అప్పుడు ఆ humidified air, temperature controlled air మన లంగ్స్లోకి వెళ్తే లంగ్స్ హ్యాపీగా ఉంటాయి. చాలామందికి ఏం చూస్తామంటే, ఎవరికైతే ఎలర్జీస్ ఎక్కువగా అవుతున్నాయో వాళ్ళకి ఈ turbinates, this air conditioning bones చాలా ఎక్కువ ఉబ్బిపోతాయి. ఏ ఎలర్జీ బోన్, ఈ టర్బినేట్ ఇంత చిన్నగా ఉంటుందో దాంట్లోంచి ఇంత కఫము మ్యూకస్ వస్తుంటుంది. అదే బోన్ ఇంత పెద్దగా ఉంటే అంత ఎక్కువ మ్యూకస్ కఫం వస్తుంది. సో వాళ్ళకి ఏమవుతుంది, ఎప్పుడు కూడా ముక్కు నిండిపోయినట్టు ఉంటుంది, వాళ్ళకి ఎప్పుడు కూడా ముక్కు భారంగా ఉంటుంది, ఎప్పుడు కూడా ముక్కు బ్లాక్స్ వాళ్ళు వస్తాయన్నమాట. ఇంకో ప్రాబ్లం ఏంటి, మన ముక్కు మధ్యలో ఉన్న బోను బెండ్ అయి ఉంటుంది. కొంతమందికి రైట్ సైడ్ బెండ్ అవుతుంది, కొంతమందికి లెఫ్ట్ సైడ్ బెండ్ అయింది. అది బెండ్ అయినప్పుడు కూడా మన ప్యాసేజ్ బ్లాక్ చేస్తుంది. అది ప్యాసేజ్ బ్లాక్ చేసినప్పుడు ఏంటి, మన గాలి వెళ్ళినప్పుడు ముక్కుకు అన్ని చోట్ల తగలదు. ఎక్కడెక్కడ తగలదో అక్కడ ఆ మ్యూకస్ ఆగిపోయి అది మాటి మాటికి స్నిఫ్ చేయడం, ముక్కు పైన అని స్నిఫ్ చేస్తారు, లేకపోతే గట్టిగా ముక్కు చీదుకోవడం వల్ల అయినా అలా చేసినప్పుడు ఏమిటంటే ఈ కఫం అంతా గొంతులోకి కూడా దిగుతుంది, గొంతు పాడైపోతుంది. గొంతు మాటి మాటికి క్లియర్ చేసుకోవాల్సి వస్తుంది అంటారు. మనం క్లియర్ చేయడం అదొక హ్యాబిట్ లాగా అయిపోతుంది వాళ్ళకి. ఈ కఫం అంతా గొంతులోకి దిగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా థ్రోట్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయి. థ్రోట్లో చిన్న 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 చిన్నగా ఇన్ఫ్లమేషన్ వస్తుంది. దానివల్ల మాటి మాటికి డ్రై కాఫ్ వస్తూ ఉంటుంది. ఇవన్నీ ప్రాబ్లమ్స్ కూడా దీనివల్ల వస్తుంది అనమాట. So what do we do? So even patient comes with frequent colds, headaches and nose blocks, first thing we have to examine the nose and blood test చేయిస్తాం. బ్లడ్లో ఎలర్జీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయో చూస్తాం. ఎలర్జీ టెస్ట్ కూడా చేయిస్తాం. దాంట్లో ఏదైనా స్పెసిఫిక్ సబ్స్టెన్స్కి ఏమైనా ఎలర్జీ ఉందా, ఏదైనా గాలిలో ఉన్న సబ్స్టెన్స్కి ఎలర్జీ ఉందా, లేకపోతే ఫుడ్లో ఏమైనా సబ్స్టెన్స్కి ఎలర్జీ ఉందా చూద్దాం. 90% ఆఫ్ the times మనం ఆ ఎలర్జీని డిటెక్ట్ చేయలేము. మనం ఏంటంటే బ్రాడ్ స్పెక్ట్రమ్గా ఈ ఎలర్జీని కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. సో ఎలా కంట్రోల్ చేయాలి? We have to use some nasal sprays. Nasal sprays use చేస్తాం అనమాట. ఈ నేజల్ స్ప్రేస్ 2 పఫ్స్ దీంట్లో, 2 పఫ్స్ దీంట్లో రోజు కొట్టుకుంటే ఆ బోన్స్ కూడా కొంచెం ష్రింక్ అవుతాయి, ఆ మ్యూకస్ కొంచెం కొంచెం ఆరుతుంది, అది బాగానే ఉంటుంది. చాలామంది ఈ స్ప్రేస్ ఎన్నాళ్ళు వాడాలండి, మేము వాడలేము, సైడ్ ఎఫెక్ట్ ఉంటుందండి. సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండదు ఈ స్ప్రేస్ తోటి, మంచిగా వాడుకోవచ్చు, పర్వాలేదు. ఈ స్ప్రేస్ తోటి కూడా తగ్గట్లేదు అంటే then we have to go and correct the structural problem in the nose. ఏదైతే బోన్స్ బెండ్ అయి ఉన్నాయో దాన్ని స్ట్రైట్ చేయాలి. ఏ బోన్స్ అయితే పక్కన ఉబ్బిపోయాయో దాన్ని ఆప్టిమమ్ సైజ్కి మళ్ళీ దాన్ని సైజ్ రీకరెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మన గాలి మంచిగా వెళ్తే ఈ ఎలర్జీస్ అన్నీ కూడా తగ్గుతాయి. ఈ ఎలర్జీస్ ఎక్కువ రోజులు ఉంటే లోపల మాంసం ముక్కల్లా పెరుగుతుంటాయి, దాన్ని మేము పాలిప్స్ అంటాం. ఒక్కసారి పాలిప్స్ రావడం మొదలుపెట్టాయంటే the patient will be constantly having nose problems. So ఇలాంటి వాళ్ళలో ఇప్పుడు మనకి బ్రహ్మాండమైన ఎండోస్కోపిక్ ఎక్విప్మెంట్ ఇవన్నీ వచ్చాయండి. ఈ ఎండోస్కోపిక్ ఎక్విప్మెంట్ ద్వారా మనం ఏం చేస్తామంటే ముక్కులోంచే వెళ్ళి, ఎక్కడ బయట కటింగ్ లేకుండా, ఎక్కడ స్టిచెస్ లేకుండా ముక్కులోంచే వెళ్ళి, మన దగ్గర మంచి డిబ్రైడర్స్ అనేది ఉన్నాయి. డిబ్రైడర్స్ అంటే అది సర్క్యులర్ మోషన్తో లోపలికి వెళ్ళి ఆ పాలిష్ని పట్టుకుని బయటికి తీసుకొచ్చేస్తుంది. ఆ డిబ్రైడర్స్ అని ఇలాంటి లేటెస్ట్ ఎక్విప్మెంట్ లోపలికి వెళ్ళి ఆ పాలిప్స్ అవన్నీ తీసేసి, ఆ సైనస్లో కూడా ఏదైనా జమ అయితే కఫమైనా, పస్ అయినా, ఈ పాలిప్స్ అయినా ఆ సైనస్లో నుంచి కూడా ఓ చిన్న సర్జరీ చేసి మేము తీసేయగలం. So these are very important surgeries to be done. ఇది చేయించుకోకపోతే లైఫ్ అంతా అలా సఫర్ అవుతూ కొంచెం చాలా జలుబు భారంగా, ఆప్టిమమ్ లైఫ్ అంటారంటే క్వాలిటీ లైఫ్ లీడ్ చేయరు. These days it is not medicine of illness, it is medicine of wellness. ఎంత క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుందో అది చూసుకోవాలి. అలా జలుబుతో మనం క్యారీ ఆన్ చేసుకోవచ్చు, ముక్కు చీదుకుంటూ ముక్కు పీల్చుకుంటూ చేయాలి. But that is not correct. That is not the correct lifestyle. Lifestyle should be to have a very normal effective lifestyle. For that if there is any problem in the nose you should get it corrected. ముక్కు దిబ్బడిగా ఉంటే నెక్స్ట్ ప్రాబ్లం ఏంటంటే మౌత్ బ్రీదింగ్. మౌత్ బ్రీదింగ్ ఉంటుంది. మౌత్ బ్రీదింగ్ ఉన్నప్పుడు ఏమవుతుంది, గొంతు ఆరిపోతూ ఉంటుంది. గొంతు ఆరిపోతే గొంతులో పొక్కులు మొదలు పెడతాయి. ఈ పొక్కులు రావడం వల్ల ఏమిటి, గ్రాన్యులర్ ఫారింజైటిస్ అంటాం. ఈ గొంతు పైన ఏదైతే వాల్ ఉందో గొంతు, దానిపైన చిన్న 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 పొక్కులు బయలుదేరుతాయి. ఆ పొక్కులు కంటిన్యూస్గా ఊజ్ అవుతూ ఉంటాయి. అది ఊజ్ అయినప్పుడు అంతా ఇక్కడ అంతా జమై కంగు కంగు అని దగ్గుతుంటారు, రోజంతా దగ్గు వస్తూ ఉంటుంది వాళ్ళకి. This all because of mouth breathing. ఈ మౌత్ బ్రీదింగ్ వల్ల, ఈ బ్లాక్స్ వల్ల they end up snoring.
Snoring is another big issue. When the patient is snoring, we have to see how severe is the snoring. Is it causing any blockage? ఆయనకు ఆక్సిజన్ సరిగ్గా అందుతోందా లేదా? ఆక్సిజన్ సరిగ్గా అందకపోతే ఎస్పెషలీ అడల్ట్స్ లోపల they are prone to silent heart attacks in the night, because వాళ్ళకి ఆక్సిజన్ సరిగ్గా అందకపోవడం వల్ల వాళ్ళ గుండె అంత గట్టిగా కొట్టుకోవాలి వాళ్ళకి ఆక్సిజన్ ఇవ్వడానికి. సో ఇలాంటి వాళ్ళకి హార్ట్ పెయిన్ చాలా స్ట్రెయిన్ పడుతుంది. ఇలాంటి వాళ్ళకి బీపీ పెరుగుతుంది, మళ్ళీ బ్లడ్ ప్రెషర్ చూస్తే హైగా ఉంటుంది. The moment you release all the blocks, you will see that the BP also comes down. చాలా మటుకు ఈ బీపీ మెడిసిన్స్ అవసరం పడదు. If the breathing is free and the oxygenation is good, they won't even require the BP medicines. So how to maintain this? Regular lifestyle, not to lie down immediately after meals, regular walks, and protection from very dusty and polluted atmosphere. And if it still doesn't come down, try to use nasal sprays and keep your nose free. దాంతో కూడా తగ్గట్లేదంటే you have to go in for surgeries. Surgeries తోటి ఆ ముక్కులో ఏదైతే స్ట్రక్చరల్ ప్రాబ్లం ఉందో అది కరెక్ట్ చేస్తాం. ఆ లోపల ఏమైనా మాంసం ముక్కలు ఉంటే అవి తీసేస్తాం. సైనస్లో ఏదైనా కఫం చేరిపోయి బ్లాక్ అయిపోయిందంటే అది కూడా ఫ్రీ చేస్తాం. చాలామంది పేషెంట్ నా దగ్గరకు వచ్చి అంటారు, సార్ ఇంత ఆక్సిజన్ బయట ఉందని మాకు తెలియదండి, ఇంత గాలి బయట ఉందని మాకు ఎప్పుడూ తెలియలేదు, ఎప్పుడు దిబ్బడిగా ఉండేది ముక్కు, చేశాక ఎంత బ్రహ్మాండంగా గాలి పీల్చుకోగలుగుతున్నాం. It is a totally different lifestyle you will experience if you go in for surgeries and get it done. So this is about the nose problems అన్నమాట. చాలామందికి ఈ నోస్ ప్రాబ్లం వల్లే చిన్నప్పటి నుంచి అలా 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 కంటిన్యూ చేస్తే చెవు ప్రాబ్లం మొదలవుతుంది. చెవుల్లో చెవుతరలు కన్నాలు పడి వాళ్ళకి చీములు రావడం చెవుల్లోంచి, ఇవన్నీ అవ్వడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి డిశ్చార్జింగ్ ఇయర్స్ వల్ల చెవులో ఇన్ఫెక్షన్ వల్ల వినికిడి తక్కువైపోతుంది. దానికి మళ్ళీ మనం సర్జరీస్ తోటి దాన్ని కరెక్ట్ చేయాలి. సో ఇవన్నీ కాంప్లికేషన్స్ రాకుండా కోల్డ్స్ని ప్రివెంట్ చేసుకోవడం అత్యంత అవసరం. స్నోరింగ్, ఈ అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అంటే ఆక్సిజన్ అందకుండా ఈ ప్రాబ్లం, ఇది మేజర్ ప్రాబ్లం అండి. దానికి first thing is lifestyle modifications చెప్తాం మేము. దాని తర్వాత నోస్లో డీకంజెస్టెంట్ డ్రాప్స్ ఇస్తాం, అంటే నోస్ కొంచెం ఓపెన్ అవ్వడానికి. వాటితో అవ్వట్లేదంటే we evaluate the patient and కంప్లీట్గా ఎగ్జామిన్ చేసి ఏమన్నా సర్జరీ తోటి ఈయన బాగా అవ్వగలడా అని చూస్తాము. రకరకాల సర్జరీస్ ఉన్నాయి స్నోరింగ్కి. So different types of surgeries are available. We try and sort it out with surgery. But most important for a person who snores is that obesity, అంటే ఎక్కువగా ఫ్యాట్ అవ్వకుండా ఉండాలి, ప్లస్ వేరేవన్నీ లైఫ్ స్టైల్ మన డయట్ మోడిఫికేషన్స్ చేసుకోవాలి. So that is very important for any of these patients. Thank you very much.